ఎదుటి వాళ్ళని ఎందుకు అపార్థం చేసుకుంటారు? ఎప్పుడైనా గమనించండి, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని ఎందుకు అపార్థం చేసుకుంటాడు? ఇద్దరు మనుషుల మధ్య జరిగేటువంటి పరిస్థితులు ఇవి. ఒక మనిషి ఇంకో మనిషిని అపార్థం చేసుకుంటాడు. ఇందులో రెండు రకాలు. ఒక రకం ఏంటంటే ఎదుటి వ్యక్తి తనకు కావలసింది చేయనప్పుడు, ఒక వస్తువు ఇవ్వడమో, లేకపోతే డబ్బులు ఇవ్వడమో, లేకపోతే తనకు కావాల్సిన పని చేయడమో, తన కోసం అవసరమైనటువంటి ఏదైనా పని ఉంటే ఆ పని ఎదుటి వ్యక్తి చేయనప్పుడు అపార్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే నాకు కావాల్సింది తను చేయలేదు అని ఒక చిన్న ఆలోచనతోని రకరకాల ఆలోచనలు ఆ వ్యక్తి మీద ఈ మనిషిలో ఏర్పడుతూ ఉంటాయి. రెండో రకం ఏంటంటే మానసికంగా చాలా భయంకరమైనటువంటి లూప్లో ఉండి తన మీద తనకే ఒక రకమైనటువంటి హీనస్థితిని కలిగి ఉన్నటువంటి ఆలోచనలు ఉండడం, అలాంటి పరిస్థితుల్లో ఉండి ఎదుటి వాళ్ళని అపార్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది రెండు రకాలు. ఎదుటి వ్యక్తి తనకు కావాల్సిన పని చేయలేదు, ఇప్పుడు ఈ మనిషి అయితే వేరే దారిలో చేసుకోవాలి, తననే చేసుకోవాలి, ఇంకో రకంగా తనకు కావాల్సిన పనులు ఎన్నో దారిలో చేసుకోవచ్చు. కానీ ఈ మనిషి కోపం ఎందుకు వస్తుంది, అపార్థం ఎందుకు చేసుకుంటాడంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఈ మనిషికి ఎదుటి వ్యక్తి మీద ఉంటాయన్నమాట.
అయితే ఈ మనిషికి ఉండే ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎక్స్పెక్టేషన్స్ కారణంగా ఎదుటి వ్యక్తి తను అనుకున్న విధంగా ఏదైనా చేయనప్పుడు, తనకు కావాల్సింది ఏదైనా ఇయ్యనప్పుడు, తనకు లాభం రానప్పుడు, తనకు సంతోషం కలగనప్పుడు, ఈవెన్ భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, అమ్మ పిల్లలు కావచ్చు, తండ్రి పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళకి కావాల్సింది సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులను ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అవి వాళ్ళ ద్వారా జరగనప్పుడు, వీళ్ళకి కావాల్సింది ఏదైనా వస్తువు ఇవ్వనప్పుడు, వీళ్ళు చేసుకోవడానికి వీలు లేని టైంలో ఎదుటి వాళ్ళతో చేయించుకొని అలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కొంతమంది బద్ధకస్తులు. అలాంటివి చేయనప్పుడు అయితే వీళ్ళకి ముందే ఒక పనిని నిర్ణయించుకొని అది ఏదైనా కానీ ఎదుటి వ్యక్తితోని చేయించుకోవాలి, చేయించాలి అని ఎక్స్పెక్ట్ చేస్తే, ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అప్పుడే వీళ్ళ లోపల ఆ ఫలితానికి సంబంధించినటువంటి కొన్ని ఆలోచనలు రీచ్ అయి ఉంటాయి. అలా రీచ్ అయి ఉండడం వల్ల వీళ్ళు ఎదుటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ పని చెప్పినప్పుడు వీళ్ళు ఎదుటి వ్యక్తి ద్వారా వీళ్ళు అనుకున్నది, వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఏదైతే ఊహించుకొని ఉంటారో ఆ విషయం ఆ మైండ్లో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి అది ఎప్పుడెప్పుడు పొందుదామనే ఆలోచనలో వీళ్ళు ఉంటారు. ఒక ఎగ్జైట్మెంట్లో ఉంటారు కాబట్టి ఎదుటి వ్యక్తి అందుకు సహకరించినప్పుడు వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి పెట్టుకుంటారో ఆ ఎగ్జైట్మెంట్కి సంబంధించినటువంటి ఆ ఆలోచన ఏదైతే ఉంటుందో అది రీచ్ కాక వీళ్ళ మైండ్లో ఆ ఆలోచనలు డల్ అయిపోతాయి అన్నమాట. ఎదుటి వ్యక్తి ద్వారా వీళ్ళు అనుకున్నది జరిగినప్పుడు సంతోషం అనేది ఏర్పడుతుంది. అది ఏ పనైనా కానీ, ఒక వస్తువు కానీ, డబ్బులు కానీ, లేకపోతే ప్రేమకు సంబంధించిన విషయాలు కానీ, ఏమైనా కానీ ఎక్స్పెక్ట్ చేసింది ఏదైతే ఉంటుందో ఎదుటి వ్యక్తి ద్వారా జరిగినప్పుడు వీళ్ళు అనుకున్నది, ఎక్స్పెక్ట్ చేసింది, వీళ్ళు పొందాలనుకున్న ఎగ్జైట్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని పొందగలుగుతారు.
అప్పుడు ఆ బ్రెయిన్లో వాళ్ళు ఊహించుకున్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఆ ఊహలు ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ అయిపోతారు. అంటే ప్రాక్టికల్గా వీళ్ళు సక్సెస్ అయ్యి ఆనందాన్ని పొందుతారు అన్నమాట. అలా ఆ ఆనందాన్ని పొందలేని పరిస్థితి ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి ద్వారా ఏర్పడుతుందో, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్గా డౌన్ అయిపోయి, వీళ్ళ ఆలోచనలు డౌన్ అయిపోయి, వీళ్ళు అనుకున్నది, వీళ్ళు ఊహించుకున్న ఎగ్జైట్మెంట్ సంబంధించిన ఆలోచన ఏదైతే ఉంటుందో అది జరగక మైండ్లో డల్నెస్ అనేది ఏర్పడుతుంది. దాని కారణంగా నేను అనుకున్నది నువ్వు చేయలేదు అంటే నాకు ఆ ఆనందం దక్కలేదు కాబట్టి నువ్వు నేను అన్నది చేయవా, నేను చెప్తే నువ్వు చేయవా, అంటే నేను నాకెందుకు చేస్తావు, ఇంకెవరికైతే చేస్తావు, ఇట్లాంటివి కొన్ని అపార్థాలు అనేటివి మొదలవుతాయి. అంటే చిన్న ఈ కోపమే, ఈ కోపం వల్లే ఎదుటి వ్యక్తి మీద ఆ యాంగ్జైటీలో ఏమేమో ఊహించుకోవడం అనేది జరుగుతుంది. అంటే కొన్ని కారణాలు ఏంటంటే ఎవరైనా అర్థం అన్నారేమో, ఎవరైనా నా గురించి ఎవరైనా ఎక్కించి చెప్పారేమో, నేనంటే నచ్చలేదేమో, నేనంటే ఈర్ష్య కావచ్చు, నేనంటే కోపం ఎందుకు ఉన్నది. అక్కడ ఏం జరగదు, వీళ్ళిద్దరి మధ్యలో ఏం ఉండదు. వాస్తవానికి ఏం లేకపోయినా కూడా వీళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళు అనుకున్నది రీచ్ కాలేదు, అంటే ఆ బ్రెయిన్కి కావాల్సిన సంతోషం అక్కడ దొరకలేదు కాబట్టి ఇలా కోపం వస్తుంది. ఆ కోపంలో వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో కూడా తెలియదు. అక్కడ ఆ యాంగ్జైటీలా ఎదుటి వ్యక్తి మీద ఒక పొగ కమ్మిన వాతావరణంలో ఎదురుగా ఉన్న దృశ్యం ఏదైతే మనకు తప్పు తప్పుగా మనం చూస్తుంటామో ఆ రకంగా ఎదుటి వ్యక్తి మీద ఎన్నో రకాల ఆలోచనలు వస్తుంటాయి. వెనకటి ఎప్పుడో విషయాలు దృష్టిలో పెట్టుకోవడం, లేకపోతే ఏదైనా వీళ్ళిద్దరి మధ్యలో వెనకటి ఏదైనా జరిగి ఉంటే ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నాతోని ఇలా బిహేవ్ చేస్తుండు, అందుకోసం ఏమో చేయట్లేదు అని వీళ్ళు ఊహించుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆ నెగిటివ్ ఫీలింగ్ అట్లా ఉంటుంది. లేకపోతే ఎవరైనా నా గురించి లేనిపోని చాడీలు చెప్పి నా మీద మంచి అభిప్రాయం లేకుండా చేయడం వల్ల నా మీద ఇష్టం లేకనో, లేకపోతే నేనంటే నచ్చకనో చేస్తలేదు కావచ్చు, నా దగ్గర డబ్బులు లేవని చిన్న చూపు చూస్తున్నారు. ఇట్లాంటివి నానా రకరకాల నెగిటివ్ ఆలోచనలు అనేటివి మొదలవుతుంది. ఈ రకంగా అపార్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది మొదటి రకం. ఇక రెండో రకం ఏంది అంటే మెంటల్ ఇల్నెస్, మానసిక పరమైనటువంటి రుగ్మతలు ఏవైనా ఉంటే వాటి కారణంగా వాళ్ళు ఒకటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కానీ, ఇంకో రకరకాల మానసిక పరమైనటువంటి రుగ్మతలు ఉంటే కూడా అపార్థం చేసుకుంటారు. అది వేరే విషయం. వాళ్ళకు అలాంటి మానసికపరమైన రుగ్మతలు ఉన్న వాళ్ళకి చెప్పినా అంత ఈజీగా అర్థం కాదు. మొదటి రకం అపార్థం చేసుకునే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అనుకున్నటువంటి ఆలోచన, ఎక్స్పెక్టేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని రీచ్ కాని పరిస్థితుల లోపల ఎదుటి వ్యక్తి కారణమైనప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ని వీళ్ళు ఊహించినటువంటి ఎగ్జైట్మెంట్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళు రీచ్ కాలేక ఆ సంతోషం అనేది దొరకకపోవడం వల్ల ఎదుటి వ్యక్తి మీద కోపం అనేది వస్తుంది. అదే అన్నమాట. మెంటల్ ఇల్నెస్ అనేది అది వేరే. వాళ్ళు ఎప్పుడు అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు మెంటల్ ఇల్నెస్ అంటే వాళ్ళు ఉన్నదే అందులో ఉంటారు, వాళ్ళ పరిస్థితి బాగుండదు కాబట్టి వాళ్ళు అలా రకంగా అపార్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. అది వేరే. కానీ ఒక మామూలు వ్యక్తులు కూడా ఎందుకు ఇలా అపార్థం చేసుకుంటారంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్, వాళ్ళు అనుకున్నది రీచ్ కాలేకపోవడం వల్ల జరిగేటువంటి పరిస్థితులు అన్నమాట, ఏర్పడేటువంటి పరిస్థితులు. ఓకే, ఎదుటి వాళ్ళని అపార్థం చేసుకోవడానికి అసలైన కారణం.